దోస్తులు, మీరు ఇప్పుడు చూస్తున్నది పాత బాత్రూమ్. పాత బాత్రూంలో టైల్స్ అన్నీ వలగొట్టేస్తున్నా. ఎందుకంటే టైల్స్ అనేది మీద కనిపించేటట్టు కాదు, లోపల కనిపించేటట్టు ఉండాలి. అంటే లోపటేసే సిమెంట్ కానీ మాల్ కానీ చాలా గట్టిగా ఉండాలి. ఏదో వేసినామా, రుద్దినామా, కండ కొట్టినామా, మీదంగా టైల్స్ వేసినామా, కలయి పోసినామా, గ్రౌట్ పెట్టినామా అన్నట్టు కాదు. లోపల మాల్ గట్టిగా ఉంటేనే టైల్స్ గట్టిగా ఉంటాయి. ఇది వేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలలో మొత్తం టైల్స్ అన్నీ దిగిపోయినాయి. ఇలాంటి దానికి కారణం ఏంటంటే కింద మాల్ అనేది గట్టిగా లేకపోవడం, అదొకటి. ఇంకోటి, మనం టైల్స్ వేసిన తర్వాత ఎమ్మటే తొక్కినట్టయితే ఇలా కూడా జరుగుతుంది. ఏంటంటే మనం టైల్స్ వేసిన తర్వాత రెండు రోజుల దాకా బాత్రూమ్ అనేది వాడకూడదు. ఇక్కడ వీళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే రెండు పొరపాట్లు చేసిర్రు. ఒకటి ఏంగానే తొక్కిర్రు, ప్లస్ ఇంకోటి ఈ టైల్స్ మధ్యలో మళ్ళీ గాల కొట్టి పైప్ వేసిర్రు, వాటర్ పైప్. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ టైల్స్ అనేది గ్యాప్లో ఎయిర్ పోయి టైల్స్ అనేవి ఈ విధంగా ఖరాబ్ అవుతాయి. కాబట్టి దోస్తులు, టైల్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలంటే చాలా అంటే చాలా జాగ్రత్త ఉండాలి.